త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి ఇప్పటికే ఓటు హక్కు వినియోగించుకున్నారు. హైదరాబాద్ నగరాన్ని వాసుడైనటువంటి ఇంద్రసేనారెడ్డి ఇప్పటికే ఓటు హక్కు వినియోగించుకున్నారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సైతం తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇలా ప్రముఖులు పలువురు ఓటు హక్కు వినియోగించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక నల్గొండ నుంచి మా ప్రతినిధి కిరణ్ అప్డేట్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Kiran, over to you.
Arvind, ఉమ్మడి నల్గొండ జిల్లాలోని నల్గొండతో పాటు భువనగిరి పార్లమెంటు ఓటింగ్ ప్రక్రియ కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జరుగుతున్న ఈ పోలింగ్ లో ఓటర్లందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ముఖ్యంగా నల్గొండతో పాటు భువనగిరి పార్లమెంటు పరిధిలోని అభ్యర్థులందరూ కూడా తమ యొక్క ఓటు హక్కును వివిధ ప్రాంతాల్లో ఉపయోగించుకుని ఉన్నారు. అదేవిధంగా జిల్లా కేంద్రం మంత్రి కోమటిరెడ్డి నల్గొండలో ఓటు హక్కు వినియోగించుకుంటుండగా హుజూర్నగర్ నియోజకవర్గ కేంద్రంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అదేవిధంగా నల్గొండ టీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి వారి సొంత గ్రామం ఉరుమడ్లలో, అదేవిధంగా జేవీ రెడ్డి అన్ములలో తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ముఖ్యంగా ఈ రెండు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో నల్గొండ పార్లమెంట్ విషయానికి వచ్చినట్లయితే 15 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. అదేవిధంగా భువనగిరి నియోజకవర్గంలో 18 లక్షల మంది ఓటర్లు ఈరోజు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే జిల్లా అధికారులు ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇప్పటికైతే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశారు. ప్రతి పోలింగ్ సెంటర్ లో ఓటర్లకు ఎండ వేడిని తట్టుకునేందుకు కూడా కొన్ని చోట్ల సెలవు పందులు కూడా వేయడం జరిగింది. అదేవిధంగా వారికి తాగునీటి సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇటు నల్గొండతో పాటు భువనగిరిలోని ప్రతి ఒక్క పోలింగ్ సెంటర్ లో 144 సెక్షన్ అమలు చేసి ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు అయితే చేపట్టడం జరిగింది. అదేవిధంగా నల్గొండ భువనగిరి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అందరు ఓటర్లు కూడా తప్పనిసరిగా ఓటు హక్కు
Yeah Kiran,
వినియోగించుకోవాలని కోరుతూ కూడా వారందరూ కూడా ఇప్పటికే అధికారులు ప్రజలందరినీ కూడా ఉత్తేజపరచడం జరిగింది. మొత్తానికైతే నల్గొండతో పాటు భువనగిరి పార్లమెంటు నియోజకవర్గాల్లో కొద్దిసేపటి క్రితమైన ప్రారంభమైనటువంటి యొక్క పోలింగ్ మరికొద్ది గంటల్లో మరింత జోరు అందుకునే అవకాశం ఉంది. మధ్యాహ్నానికి యొక్క పోలింగ్ పర్సెంట్ కూడా పెరిగే అవకాశాలు ఉంది. సాయంత్రం 6 గంటల వరకు కూడా యొక్క పోలింగ్ నిర్వహించిన అనంతరము ఈవీఎంలను నల్గొండ జిల్లా కేంద్రానికి తరలించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తానికైతే ఈ యొక్క ఓటింగ్ సరళి మరికొద్ది సేపట్లో మరింత ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే కొంతమంది ఓటు హక్కును వినియోగించుకోగా మధ్యాహ్నం వరకు ఇది పెరగవచ్చని భావిస్తున్నారు. మొత్తానికైతే ఇటు పోలీస్ సిబ్బందితో పాటు పోలీసులు కూడా అన్ని సహాయక చర్యలు చేపట్టారు. ఎక్కడా కూడా ఎలాంటి అసంఘిక చర్యలు జరగకుండా పోలింగ్ కేంద్రాల వద్ద అయితే పటిష్ట బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. అరవింద్.
యా ధన్యవాదాలు కిరణ్, అప్డేట్స్ అందిస్తూనే ఉండండి.